రైతు సోదరులకు Gopi agricultural YouTube channel తరపున స్వాగతం అండి. కే పి టి రెడ్ గోల్డ్ ఇది నూతన వరి రకం అండి. వరి వంగడం ఇది క్షేత్రస్థాయిలో పరిశోధనలు జరుపుకుందండి. తెలంగాణ సైడు చాలామంది రైతులు ఇది పరిశోధనల కోసం వేశారు. ఈ వరి వంగడము చాలా అద్భుతమైన దిగుబడి వచ్చింది. ఈ వరి రకం వచ్చేసి అధికంగా దుబ్బు చేసే టైప్ అండి. ఇది హైట్ వచ్చేసి తొంభై నుంచి వంద సెంటీమీటర్ల వరకు హైట్ ఉంటుంది. గాలి గాలి వానలు వచ్చినా పడిపోదండి ఎక్కువగా. పంటకాలం వచ్చేసి నూట ముప్పై నుంచి నూట ముప్పై రోజులని మనకు తెలియజేస్తున్నారండి. అలాగే రబీలో వచ్చేసి తక్కువగా ఉండొచ్చు, అది నూట ఇరవై నుంచి నూట ఇరవై రోజుల పంట కాలము. విత్తనం వచ్చేసి ఎకరానికి పది కేజీల విత్తనం సరిపోతుందని మనకు తెలియజేస్తున్నారండి. అలాగే ఇది నాటేటప్పుడు దుబ్బుకి దుబ్బుకి రెండు కర్రలు ఉండే విధంగా నాటుకోవాలి. యాసంగిలో ఈ వరి రకాన్ని వేస్తే నీటి ఎద్దడిని తట్టుకొని మంచి దిగుబడిని ఇస్తుందని మన వేసిన రైతు సోదరులు తెలియజేస్తున్నారండి. అలాగే రైతు సోదరులు తెలియజేస్తున్న దాన్ని బట్టి మిగతా వరి రకాల కంటే ఈ వరి రకానికి చాలా పెట్టుబడి తక్కువ వ్యయం ఖర్చు అవుతుందని చెప్తున్నారు. ఏది ఏమైనప్పటికీ తక్కువ పెట్టుబడితో అలాగే తక్కువ వ్యయంతో మంచికి యాభై ఐదు బస్తాలు దిగుబడి అంటే అది మామూలు విషయం కాదు. మీరేమైనా కే పి టి రెడ్ గోల్డ్ వేసి ఉంటే నిజంగా యాభై ఐదు బస్తాలు దిగుబడి వచ్చుంటే ఈ కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇప్పుడు అసలు విషయం అండి, అందరికీ యాభై నుంచి యాభై ఐదు బస్తాలు వస్తాయా? సరైన పద్ధతిలో వేసినప్పుడు మాత్రమే యాభై నుంచి యాభై ఐదు బస్తాలు వస్తాయా అనేది ఆ వేసిన రైతుల సోదరులకే తెలియాలి. ఈ వీడియో చూస్తున్న ప్రతి రైతు సోదరుడు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోల్లో మంచి మంచి వీడియోలు పొందుపరిచినాము. అలాగే మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Thank you.